ఫ్రెండ్స్, అలాగే ఈరోజు సండే రెసిపీ మంది చికెన్కి కాంబినేషన్గా బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక బిర్యానీ గిన్నె పెట్టుకున్నాను, కడాయి. అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఆయిల్తో పాటు కొద్దిగా ఇందులో నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ గీ రెండు హీట్ ఎక్కాలి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ గీ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా అన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. పట్ట, లవంగం, షాజీరా, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, అలాగే ముంతమాడి పప్పులు, ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ముఖ్యమైనది ఇందులో బిర్యానీ ఆకు అన్నమాట. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా వాడింది. ఇప్పుడు ఇందులోకి కవే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, కరివేపాకు తర్వాత ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇది బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా బ్రౌనిష్గా వచ్చింది, వాడింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అయింది. నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నాను. మూడు గ్లాసులకు గాను ఇందులో మనం ఆరు గ్లాసుల నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, అలాగే పుదీనా పుదీనా ఫ్లేవరే దీంట్లోకి మనకు ముఖ్యంగా యాడ్ చేసుకోవాలన్నమాట. పుదీనా వేస్తేనే ఈ బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందులో పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా తరువాత నిమ్మకాయ, హాఫ్ దెబ్బ నిమ్మకాయ తీసుకొని గింజలు లేకుండా ఇందులో నిమ్మకాయని కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి. ఫ్రెండ్స్, నీళ్లు బాగా తెల్లింది. ఇందులోకి మనం ఈ బియ్యం యాడ్ చేసుకోవాలి. బాస్మతి బియ్యం ఇందులో యాడ్ చేసుకోవాలి friends.
Five minutes later.
Okay friends, చూసారు కదా ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో, మనకు బగారా రైస్ ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి పొడి పొడిగా ఎలా ఉంది, ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని కామెంట్స్లో ఎలా ఉందో పెట్టండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా రైస్ మనకు చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.